హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆగస్టు ఇరవై ఆరవ తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుడు పుట్టినటువంటి రోజు. మహావిష్ణువు దశావతారంలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షేత్రాన కలిగినప్పుడు తాను అవతరిస్తారని భగవంతుడు స్వయంగా చెప్పాడు. ధర్మాచరణ క్షీరదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడు అని puraanalu చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైనటువంటి పుణ్యదినం. దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందున శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడినటువంటి అష్టమి రోజున అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజున రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. శ్రీకృష్ణుని జన్మదినోత్సవ సందర్భం కాబట్టి దీనిని శ్రీకృష్ణ జన్మాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. ఈ కృష్ణ జయంతిని శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. శ్రీకృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యతను ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యతను ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రంగాను అని పిలిస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఎంతగానో పవిత్రమైనటువంటి ఈ కృష్ణాష్టమి నాడు ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీరని కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి లోటు ఉండదు, ధనవర్షం కురుస్తుంది. అంతేకాదు, ఈరోజు ఈ రంగు చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. ఆ కృష్ణుడి అనుగ్రహము కలుగుతుంది. మరి శ్రీకృష్ణాష్టమి రోజున ఏ రంగు దుస్తులను ధరించాలి అనే విషయాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతగానో ఇష్టమైనటువంటి ఈ ప్రసాదాన్ని మర్చిపోకుండా పెట్టాలి. ప్రసాదము అంటే కృష్ణుడికి చాలా ఇష్టమని శాస్త్ర పండితులు కూడా చెప్తున్నారు. కృష్ణాష్టమి రోజున చాలా రకాల పదార్థాలు నివేదన చేయవచ్చు. శాస్త్రంలో మొత్తం ముప్పై రెండు నైవేద్యాల గురించి చెప్పారు. కానీ అన్ని నైవేద్యాలను అందరూ పెట్టలేరు. అన్ని నైవేద్యాలను పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మీ ఓపికను బట్టి ఎన్ని నైవేద్యాలను అయినా సరే పెట్టుకోవచ్చును. శ్రీకృష్ణుడికి ఏ నైవేద్యాలు అంటే బాగా ఇష్టం అంటే వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ ఈ ఐదు పదార్థాలు అంటే కృష్ణుడికి చాలా ఇష్టము. వీటితో పాటుగా అటుకులు, పటిక బెల్లము, పంచదార, పుట్నాల పప్పు ఈ పదార్థాలు కూడా శ్రీకృష్ణుడికి మహా ఇష్టము. ఇకపోతే అన్నంతో చేసినటువంటి పదార్థాల విషయానికి వస్తే పులిహోర, కట్ట పొంగలి, చక్కెర పొంగలి, పరమాన్నము, దద్దోజనము, మిరియాల అన్నము వీటిని కూడా నివేదన చేయవచ్చును. అసలు ఈ నైవేద్యాలన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఈ నైవేద్యాలతో పాటుగా చెగోడీలు, తీపి బూందీ, చెక్కలు, తీపి పూరీలు, జంతికలు, కాజాలు కూడా నివేదన చేయవచ్చును. ఇవే కాకుండా పళ్ళు కూడా శ్రీకృష్ణుడికి ఎంతగానో ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి నాడు కొబ్బరి, అరటి పండ్లు, దానిమ్మ పండు, సపోటా పండ్లను కూడా నివేదన చేయవచ్చును. ఇక కృష్ణాష్టమి రోజు నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వచ్చేస్తుంది అని పండితులు చెప్తున్నారు. అదేమిటి అంటే అటుకులు. ఈ రోజున అటుకులను కానీ లేదా అటుకుల పాయసం కానీ అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే చాలు. ఎందుకంటే కృష్ణుడికి అటుకులు చాలా ఇష్టమైనవి. కృష్ణుడి స్నేహితుడు కుచేలుడు అటుకులనే శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలను పొందాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా అందరూ అటుకులను కానీ లేదా అటుకులతో చేసినటువంటి పదార్థాలను కానీ తప్పక నివేదన చేయండి. దీనితో పాటుగా కొంచెం వెన్నలో పంచదారను కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్న అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. అటుకులు మరియు వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే వెయ్యి పూజలను చేసినటువంటి పుణ్యఫలితం వచ్చేస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి నాడు అందరూ ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. శ్రీకృష్ణుడి జన్మదినమైనటువంటి ఈ కృష్ణాష్టమి రోజున ఒక రెండు ప్రత్యేకమైనటువంటి వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యము లభిస్తుంది. మీకు ఉండే అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టము ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి. ఒక వస్తువు నెమలిక, రెండవ వస్తువు గోవు బొమ్మ. కృష్ణాష్టమి రోజున ఈ రెండు వస్తువులను గనక ఇంటికి కొని తెచ్చుకుంటే శుభం కలుగుతుంది. కృష్ణాష్టమి అనగానే మనకి ముద్దు ముద్దు యశోద కృష్ణుడు గుర్తుకొస్తాడు. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి లేదా గోకులాష్టమి లేదా జన్మాష్టమి లేదా అష్టమి రోహిణి అని అంటారు. కృష్ణాష్టమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. ఆ తర్వాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజా మందిరంలో ముగ్గులను వేసి గుమ్మానికి తోరణాలు కట్టాలి. అష్టమి రోజున భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజించాలి. శ్రీకృష్ణుని చిత్రపటానికి అలంకరణ చేసి శ్రావణ మాసంలో లభించే పండ్లు, చిన్నపిల్లలకు ఇష్టంగా తినే చిరుతిండ్లు అంటే చెగోడీలు, రవ్వ లడ్డూలు, సున్నుండలు ఇలా రకరకాలుగా నైవేద్యాలుగా పెట్టుకోవచ్చును. అంతేకాదు, ప్రస్తుతం రోజులలో చేసే కట్టె కారాన్ని దేవకి శ్రీకృష్ణుడిని ప్రసవించేటప్పుడు ఈ రోజున స్వీకరించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉన్నది. పూజకు పసుపు రంగు అక్షింతలు, పొన్న పుష్పములు, తులసిమాలను పూజకు వాడాలి. గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలు అంటే ఇష్టం అని ఆ పుష్పాలతో పూజలు చేస్తారు. దీనిని పొన్నమాను సేవ అని కూడా అంటారు. దొరికితే పొన్న పుష్పాలతో లేదా జాజి పూలతో పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నటువంటి వారు ఉయ్యాలలను కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పెట్టి అనేక రకాల పాటలను పాడి శ్రీకృష్ణుని స్తుతించాలి.
శ్రీకృష్ణుడికి పూజ చేసిన తరువాత శ్రీకృష్ణుని దేవాలయాలను దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది అని puraanalu చెప్తున్నాయి. ఈ రోజున ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజని చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయి అని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని స్కందపురాణం చెప్తుంది. ఇంతటి పవిత్రమైన ఈ కృష్ణాష్టమి నాడు ఆడవారు పసుపు రంగు లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈ చీరలకు మాత్రం తప్పనిసరిగా అంచు ఉండాలి. ఎప్పుడైనా సరే అంచు లేని చీరలను అస్సలు కట్టుకోకూడదు. పసుపు రంగు లేదా గోల్డ్ కలర్ చీరలను కట్టుకోండి. ఈ రంగు లేని వారు ఈ రోజున ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించినా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఈ రంగు చీరలు ఉంటే కనుక ఆ చీరలనే కట్టుకోవచ్చును, లేదంటే కొత్తవి తెచ్చి అయినా సరే కట్టుకోవచ్చును. ఈ మూడు రంగులలో ఏదైనా ఒక రంగు చీరని కట్టుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.